మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్ తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ఒక ఉమెన్ ప్రెగ్నెంట్ అయ్యింది అని అసలు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అంటే ఎలాంటి సింటమ్స్ మనకు కనిపిస్తాయి అంటారు?
So first of all already pregnancy కోసం ట్రై చేస్తున్న వాళ్ళైతే వాళ్ళకి పీరియడ్ మిస్ అవ్వంగానే రెండు రోజులు వెయిట్ చేసి ప్రెగ్నెన్సీ కిట్ ఇంట్లో చెక్ చేసుకుంటారు.
అవును
అది కాకుండా నార్మల్గా సిమ్టమ్స్ ఏంటి అంటే నీరసంగా అనిపించడం, రోజు మొత్తం పడుకోవాలని అనిపించటము, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఏది తిన్నా కానీ కడుపులో తిప్పేస్తున్నట్టు అనిపించటము, వామిటింగ్స్ ఉండటము, పక్కన ఎవరైనా ఫుడ్ వండుతున్నా కానీ ఆ స్మెల్ కూడా పడకపోవటము, ఇట్లాంటివి normal early symptoms of pregnancy.
అవును
So first మూడు నెలల్లో అయితే మెయిన్గా ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. అంతేగాని వెంటనే మనిషిని చూసంగానే వీళ్ళు ప్రెగ్నెంట్ అని చెప్పేలాగా అయితే మెయిన్గా సిమ్టమ్స్ ఏమీ ఉండవు.
అవును ఎస్, ఎన్ని రోజులకి సమ్ టెస్ట్ అవి చేయించుకుంటే బెటర్ అంటారు?
సో ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్ ఏవైతే ప్రెగ్నెన్సీ యూరిన్ టెస్ట్ కిట్స్ ఉన్నాయో అవి పీరియడ్ మిస్ అవిన నెక్స్ట్ డే చెక్ చేసుకుంటేనే దాని సెన్సిటివిటీ రేట్ చాలా హైగా ఉంటుంది. అంటే తొంభై ఐదు శాతం అది కనుక్కుండే శక్తి దాంట్లో ఉంది కాబట్టి జనరల్గా పీరియడ్స్ రెగ్యులర్గా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి పీరియడ్ వచ్చే వాళ్ళకి పీరియడ్ మిస్ అయిన వెంటనే చెక్ చేసుకుంటే తెలియదు. ఎవరికైతే twenty five to thirty five days కరెక్ట్గా నెల నెల పీరియడ్ వస్తుందో వాళ్ళల్లో పీరియడ్ మిస్ అయిన పక్క రోజు నార్మల్ యూరిన్ టెస్ట్లో ఇంట్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. యూరిన్ టెస్ట్లో కన్ఫర్మేషన్ లేదు, యూరిన్ టెస్ట్లో అది స్లైట్గానే కనపడుతుంది, లేదా యూరిన్ టెస్ట్లో అంతగా కనపడలేదు కానీ నేను ఇందాక అన్నట్టు సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి, అంటే కొంచెం నీరసంగా ఉంది, వామిటింగ్ వస్తున్నట్టుంది, ఇలాంటి వాటిలన్నిటికి కూడా వాళ్ళు వాళ్ళ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ బీటా హెచ్సిజీ అనే ఒక రక్త పరీక్ష రాస్తాం. అది ఏంటంటే యూరిన్ టెస్ట్లోకి అవ్వబడక ముందే ఆ బ్లడ్ టెస్ట్లో కన్ఫర్మేషన్ వెంటనే తెలుస్తుంది. అండం రిలీజ్ అయిన పద్నాలుగో రోజుకే మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది పాజిటివ్ వచ్చేస్తుంది. అది ఈ రక్త పరీక్షలో తెలుస్తుంది.
ఎస్, ఫస్ట్ మంత్ నుంచే టెస్టులు కానీ అవన్నీ ఎలా ఉంటాయి అంటారు మ్యామ్? సో ఒక గైనకాలజిస్ట్ వీళ్ళు మీట్ అవుతే సో ఎలాంటి టెస్టులు చేస్తారు ఏంటి?
సో నార్మల్గా ఫస్ట్ కలవంగానే కన్ఫర్మేషన్ ప్రెగ్నెన్సీది చెక్ చేస్తాము.
అవును
దాని తర్వాత స్కాన్ల పరంగా చూస్తే మెయిన్గా నాలుగే నాలుగు స్కాన్లు ప్రెగ్నెన్సీ మొత్తంగా చూసుకుంటే ఫస్ట్ ఏంటంటే అసలు ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలోనే ఫామ్ అయిందా, అది ఎన్ని వారాల ప్రెగ్నెన్సీ, వీళ్ళకి డెలివరీ డేట్ ఏంటి, అది సింగిల్ ప్రెగ్నెన్సీయా లేకుంటే ట్విన్స్ ప్రెగ్నెన్సీయా, బేబీకి హార్ట్ బీట్ ఫామ్ అయిందా, బ్లడ్ క్లాట్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, అంటే మిస్క్యారేజెస్ అయ్యే అవకాశం ఉందా, ఇట్లాంటివన్నీ కూడా ఫస్ట్ స్కాన్లో చెక్ చేసుకుంటాం.
అవును, అవన్నీ అప్పుడే తెలిసిపోతాయి అంటారా?
అవన్నీ కూడా ఏడు వారాల స్కాన్లో తెలిసిపోతాయి.
అచ్చా,
సో ఏడు వారాల స్కాన్ అయిన తర్వాత డైరెక్ట్గా పన్నెండు వారాల నుంచి పద్నాలుగు వారాల్లో రెండో స్కాన్ ఉంటుంది. దాన్ని ఎన్టీ స్కాన్ అంటాం. సో దాంట్లో ఏంటంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అవన్నీ చెక్ చేసుకుంటే స్కాన్. సో జెనెటిక్ ఇబ్బందులు ఏమన్నా బేబీకి ఉన్నాయా అంటే ఇప్పుడు డౌన్ సిండ్రోమ్ అట్లాంటివి బేబీకి ఉన్నాయా అనేవి తెలియటానికి పన్నెండు వారాల నుంచి పద్నాలుగు వారాల్లో ఆ టైంలో స్కాన్ చేస్తాం.
అవును.
నెక్స్ట్ మూడో స్కాన్ వచ్చేసి ఇరవై వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు చేస్తాం. సో ఐదో నెల కంప్లీట్ అయ్యేటప్పుడు చేస్తాం. సో ఈ స్కానే అసలు ఒక ప్రెగ్నెంట్ లేడీ ఒకవేళ మా దగ్గరకు వచ్చి నాకు స్కాన్లు చేయించుకోవటం అస్సలు ఇష్టం లేదు, ఒకటే చేయించుకుంటాను అని అంటే ఆ ఒక స్కాన్ ఈ టిఫా స్కాన్ అనేది ఇరవై వారాలప్పుడు స్కాన్. ఎందుకంటే బేబీ ఆర్గన్స్ అన్నీ కూడా పంతొమ్మిది వారాల కల్లా ఫార్మేషన్ కంప్లీట్ అవుతాయి. అందువల్ల ఇరవై వారాల స్కాన్లో బేబీ గుండె ఎలా ఫామ్ అయింది, కిడ్నీస్ ఎలా ఫామ్ అయ్యాయి, పేగులు ఎట్లా ఫామ్ అయ్యాయి అని మెయిన్గా ఆర్గన్స్ అన్నీ కూడా, బేబీ కలరు ఇవన్నీ చెప్పలేము కానీ బేబీ ఆర్గన్స్ అన్నీ కరెక్ట్గా ఫామ్ అయ్యాయా, ఈ బేబీ వల్ల బేబీ పుట్టిన తర్వాత బేబీకి ఏమైనా మేజర్ రిస్క్ ఉంటుందా అనేదంతా కూడా ఆ స్కాన్లో మాకు బయటపడుతుంది.
చెప్పలేము. అవును. ఉంటుందా?
సో ఆ స్కాన్ చేయించుకోవటం చాలా అవసరం. ఎందుకంటే వాటిల్లో ఏమన్నా ఇబ్బందులు ఉంటే టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే అన్ని కారణాల వల్ల అబార్షన్ చేయాల్సి వస్తే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మేము ఇరవై నాలుగు వారాల తర్వాత అబార్షన్ చేయకూడదు.
అవును.
సో అందువల్లే ఈ ఇరవై ఇరవై రెండు వారాల్లో ఈ స్కాన్ అయిపోయాక ఒకవేళ దాంట్లో ఇబ్బంది ఉంటే అప్పుడు అబార్షన్ చేసే పర్మిషన్ ఉంటుంది, కానీ దాని తర్వాత ఉండదు.
అవును.
కాబట్టి మెయిన్గా ఈ స్కాన్ చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత డైరెక్ట్గా ఎనిమిదో నెలలో బేబీ గ్రోత్ ఎట్లా ఉంది, మాయ ఎట్లా ఫామ్ అయింది, ఉమ్ము నీరు.
సమ్ సిక్స్త్ సెవెంత్ మంత్ లో మళ్ళీ
సో సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ ఈ టైంలో పేషెంట్ బట్టి ఉంటుందండి. నార్మల్గా లో రిస్క్ అంటే ఎవరైతే నార్మల్గా వాళ్ళంతటి వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు, పెద్దగా ఇబ్బందులు లేవు, వాళ్ళకి డైరెక్ట్గా ఏడో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ ఒకసారి స్కాన్ చేస్తే సరిపోతుంది. అంటే ఉమ్ము నీరు ఎలాగుంది, బేబీ బరువు ఎలా పెరిగింది, ఇవన్నీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైతే హై రిస్క్ అంటే మదర్కి ఆల్రెడీ బీపీ ఇబ్బందులు, మదర్కి షుగర్ ఇబ్బందులు, లేదా మదర్ చాలా బరువు ఎక్కువ ఉన్నారు, వంద కిలోల కంటే ఎక్కువ ఉన్నారు, లేదా ట్విన్స్ బేబీ ఉంది, లేదా బేబీకి ఫస్ట్ నుంచే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి, రక్తం తక్కువ ఉండడం కానీ, ఉమ్ము నీరు అంటే మదర్కి రక్తం తక్కువ ఉండటం కానీ, లేకుంటే బేబీకి ఉమ్ము నీరు ఫస్ట్ నుంచే తక్కువ ఉండటం కానీ, ఇలాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళని మేము హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం.
అదే.
సో వాళ్ళని ప్రతి రెండు వారాలకు ఒకసారి చెక్ చేస్తూ ఉంటాం. కానీ నార్మల్ లేడీస్కి ఇలా ఈ నాలుగు స్కాన్లు చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే స్కాన్ల గురించి అసలు యాక్చువల్గా భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే స్కాన్లు ఎక్స్రే లాగా రేడియేషన్ ఏమీ లేదు. అల్ట్రాసౌండ్ మనం వెయ్యి స్కాన్లు కొట్టించినా కానీ బేబీకి దానివల్ల ఒక్క పర్సెంట్ కూడా సైడ్ ఎఫెక్ట్ అనేది లేదు. సో ఇవి మేము చేయించే స్కాన్.
Yes, right ma'am.
ఇవి కాకుండా రక్త పరీక్షలు అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అది కూడా మదర్ వయసు బట్టి, మదర్కి ముందున్న ఇబ్బందులు బట్టి చేయించేవి బ్లడ్ టెస్ట్. నార్మల్గా అయితే లేడీస్కి అసలు రక్తం ఎంత ఉంది, విటమిన్స్ ఎట్లా ఉన్నాయి, షుగర్ ఉండే అవకాశం ఉందా, అండ్ థైరాయిడ్, ఇవి వరకు చెక్ చేస్తాం ఫస్ట్లో నార్మల్ లేడీస్కి. ఇంకా బరువు ఎక్కువ ఉన్నా లేకుంటే ముందు ఏమన్నా ఇబ్బందులు ఉంటే దాన్ని బట్టి టెస్ట్లు మారుతూ ఉంటాయి.
Yes, right ma'am, thank you.